దేవుణ్ణి చూడాలంటే అంత ఆషామాషి కాదు.
హలో నమస్తే, మేము తిరుపతికి అనుకోకుండా పోతున్నాం. దేవుని పిలుపు వస్తే ఎవ్వరైనా పోవాల్సిందే. ప్రజెంట్ సూర్యాపేట డిస్టిక్ మద్రాల దగ్గర ఉన్నాం. మామ మళ్ళీ రిటర్న్ వస్తారో రారో మొత్తం అక్కనే ఉంటారట్టుంది. సంచులు తీసుకొస్తానే ఉన్నారు. మొత్తం పద్దెనిమిది మంది పోతున్నాం. మనిషికి ఒక మూట ఉన్నది, మూటలు ఇంకెక్కువనే ఉన్నాయి. ఇగో మా బావ వాళ్ళ కూతురు, ఇగో మా బావ వాళ్ళ కొడుకు. కూతురు పేరు కీర్తి, కొడుకు పేరు రెనిల్. మనకు కోడలు అల్లుడైతారు.
బ్యాగ్ కూడా తెచ్చినావా నువ్వు? చూపి, పెద్ద బ్యాగ్ పట్టుకొని వచ్చింది.
ఇక మా బావ అయితే వాళ్ళ డాడీకి షటర్ వేస్తున్నాడు, మనకు మామయ్య అవుతాడు. ఇగో పక్కనే బ్లాక్ కోట్ వేసింది పెద్ద బావ. ఇద్దరు సేమ్ టు సేమ్ ఉంటారు, కన్ఫ్యూజ్ కాకుర్రి. ఇగో ఈ బుడ్డోడు ఉన్నాడా పెద్ద బావ కొడుకు, వీడు దూరం అస్సలు పోడు, ఎవరి దగ్గర రాడు, వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరనే ఉంటాడు. ఇక వీళ్ళిద్దరు మన చుట్టూ తిరుగుతారు పిల్లల కుర్రమైన లెక్క. మామ సరే కానీ ఇప్పుడు మనం సూర్యాపేటకి పోవాలి. చాలా సేపు నుంచి వెయిట్ చేస్తున్నాం, బస్సు అస్సలు రావట్లే. ఈ లారీది మనిషి ఒక తాడు పట్టుకొని కూర్చున్నాం పోతాం అంటుంది అందరం. ఇక మనం ఎక్కడికి పోతున్నాం ఏంది కథ అని మొత్తం పోయే దారి చూపించుకుంటా పోదాం.
కీర్తి ఒకతే నిజం చెమకు చెమకు మెరుతుంది.
మా మా బ్యాగులు మొత్తం లెక్కేసుకుంటున్నాం, తక్కువ లేవు, మూటలు మూటలు ఉన్నాయి. గిన్ని బ్యాగులలో ఒక్కటి మిస్ అయినా కూడా కింద కామెంట్ చేయాలి మామ మీరే.
మనిషికోటి ఉంది.
మనిషికోటి ఉందా? ఒక్క బ్యాగ్ మిస్ అయిందా మనల్ని చెప్తారులే యూట్యూబ్.
మామకి స్వెటర్ వేసుకున్న మా అత్తమ్మే, మా బావ వాళ్ళ అమ్మ. ఇక సరేగాని అన్న యూటర్న్ తీసుకొని బస్సు రివర్స్ తిప్పరాదే, మస్తు మంది ఉన్నాం మేమే. ఇక బస్సు మనం మందిని చూసి రివర్స్ తిప్పినట్టే వచ్చింది ఇంకో బస్సు. బస్సులో కూడా ఎవ్వలేరు, మేమే నిండిపోతాం. ఇప్పుడు మనం సూర్యాపేట పోవాలి, థర్టీ కిలోమీటర్స్ ఉంటది.
అన్న అయిపోయింది ఎక్కుడే
మరి
వాడు పడతాను పట్టుకో.
మరి అన్నయ్య పట్టుకుంటారులే.
మనం సూర్యాపేటకు పోతున్నాం. మా బావ అందరికి టికెట్లు తీసుకుంటుండు. ఇగో నా పక్కనే సన్నిగాడు కూర్చున్నాడు, మా అన్నయ్య కొడుకు. ఇగో బ్యాక్ సైడ్ కూర్చుంది రంజిత్ మామ, మన దోస్తు కూడా వస్తుండు. బస్సు కూడా మంచి స్పీడ్ మీద వచ్చింది, సూర్యాపేట కూడా వచ్చేసినాం. అసలు మన బ్యాగులు మొత్తం పైన ఎక్కిచ్చారు, మనయే పట్టుకొస్తారా మరి వేరేటోళ్ళే కూడా పట్టుకొస్తారు అర్థం కావట్లే.
మర్చిపోయారు, వేరే వాళ్ళు పట్టుకొని వచ్చారు. మరి
మామ ప్రజెంట్ ఇప్పుడు సూర్యాపేట కొత్త బస్ స్టాండ్ లో ఉన్నాం. మన వాళ్ళకి ఇక్కడ ఎవరైనా సబ్స్క్రైబర్లు ఉంటే కింద కామెంట్ చేయండి.
అన్ని బ్యాగులు వచ్చినాయా?
వచ్చినాయి వచ్చినాయి.
మనకు బస్సు కూడా తయారుగా ఉన్నది, సూర్యాపేట నుండి మిర్యాల కూడా పోవాలి. మామ సరే కానీ మన వల్ల ఇవాళ బస్సులో గిరాక్ బాగానే ఉన్నది. సరే కానీ మనతో పాటు మన ఇంటి పక్కన ఇద్దరు తమ్ముళ్ళు కూడా వస్తారు. మామ కొంచెం దూరం పోయినాక మా సన్నిగాడు చిన్న పక్కేసిండు, పక్కన సీట్లో ఇంకో తమ్ముడు పక్కేసిండు. ఇక మా శశిగాడు అందరికంటే ముందే పన్నాడు. వీళ్ళని చూస్తుంటే ఎట్లుందంటే నార్మల్ బస్సులో కూడా స్లీపర్ బుక్ చేసుకున్నట్టే ఉన్నది. నా పక్కన ఇక రంజిత్ మామ కూడా పన్నాడు, నా లెఫ్ట్ సైడ్ ఇంకో తమ్ముడు కూడా ఉన్నాడు. ఇద్దరం మెలకతోనే ఉన్నాం. మామ సూర్యాపేట మిర్యాల కూడా పొట్టు పొట్టు ఎత్తేస్తుంది. చీకట్లో ఏం కనిపించలే కానీ రోడ్డు అయితే అస్సలు బాగాలేవు అనుకుంటా.
సన్నీ ఎట్లా ఎత్తేసింది రా గిల్ లోపల?
మామ ఎట్లెత్తేసింది అంటే సాటల బియ్యం పోసి రాళ్ల కోసం జరుగుతాం కదా ఇట్లా పైకి కిందికి, బస్సులు ఉన్న వాళ్ళందరిని అట్నే ఎత్తేసింది. ఇక సరే కానీ మనం మొత్తానికి అటు ఇటు మిర్యాల కూడా బస్ స్టాండ్కి వచ్చినాం. వామ్మ మమ్మల్ని చూసి ఆటోలు ఎట్లొచ్చినాయంటే గాలాన్ని గుచ్చేసిన బుడ్డ వర్గ కోసం కొర్రమేన్లు ఎట్టొత్తాయి, మా చుట్టూ అట్లనే చేరినాయి. మామ మనం మూడు ఆటోలు రైల్వే స్టేషన్ కి మాట్లాడుకున్నాం. ఇక పోరగాళ్ళు మొత్తం ఒక్క ఆటోలు ఎక్కినాం, ఇంకా రెండు ఆటోలలో ఫ్యామిలీలు ఎక్కిర్రు. చలో మామ రైల్వే స్టేషన్ కి అయితే పోతున్నాం. మన ట్రైన్ లెవెన్ థర్టీకేమో ఉన్నది, మనం ఇంటికాంచిన ఎనిమిది గంటలకేమో స్టార్ట్ అయిపోయినాం. కానీ ఎందుకు అర్థం కాదు మా ట్రైన్ ఎక్కిందాక గుడగుడ గుడ అని భయం అవుతుంది.
మనోళ్ళు ఇప్పుడే దిగారు రైల్వే స్టేషన్, మనోళ్ళు అందరూ అక్కడ ఉన్నారు. టైం చూపిరా శశి, టైం చూపి. టెన్ సిక్స్టీన్ అవుతుంది టైం, లెవెన్ థర్టీకి వస్తుంది ట్రైన్.
మనకి ఇప్పుడు మిర్యాల కూడా రైల్వే స్టేషన్ ఉన్నాం, బోర్డు కూడా చూపిస్తా.
తినిపిస్తున్నావు నానికి?
మా మా వాళ్ళు అసలు ట్రైన్లో తినడానికి పులిహోర బకెట్లోనే వేసుకొచ్చిర్రు. వాటర్ బాటిల్స్ ఇస్తారా కట్టలు మొత్తం ఇక్కడనే తీసుకున్నాం.
ఆహా, వీడి ఇలా బడి ఎందుకు ఎగ్గొట్టిండు చెప్పు
చెప్పరా.
సార్. నేను కాదని చెప్పురా, ఎందుకు ఎగ్గొట్టినావు చెప్పు.
వాడు ఎగ్గొట్టినా కాదు, వానికి ఇవాళ ఎందుకు పోలేదన్న వాడిని క్వశ్చన్ వేయాలి, ఎందుకు ఎగ్గొట్టినావు అని.
సార్ ఎందుకు పోలే చెప్పు చెప్పు.
వాడు పొద్దున చెప్ వాడు పొద్దున చెప్తా అంటే అలా అంటాడు, ఆకలి కావట్లేదు మా అమ్మ, అన్న అన్నం తినబుద్ధి కావట్లేదు అన్నాడు.
అందుకనే ఎగ్గొట్టిండు, ఆకలి కావట్లేదని.
అన్నం తినబుద్ధి కాకపోతే స్కూల్కి ఎందుకు పోలేదురా అంటే, అన్నం తినబుద్ధి కాలేదు కాబట్టి నేను స్కూల్కి పోలేదు అన్నాడు.
వినురా,
నాకు తలకాయ వచ్చింది.
వీనికి తలకాయన వచ్చిందంట,
వానికో అన్నం తినబుద్ధి కాక వాడు స్కూల్కి పోలే, వీనికో తలకాయ వచ్చిందని వీడు స్కూల్కి పోలే, వీళ్ళిద్దరు స్కూల్కి పోలేదని అది స్కూల్కి పనిచేసి
స్కూల్ పోలేడు. ఇది బంద్ చేసింది
వీళ్ళు ముగ్గురు ఆల్రెడీ నిన్న నాకు తెలిసి నిన్ననే స్కెచ్ చేసుకున్నారు, ఈ రోజు కాదు.
ఏ చలే
పోద్దని.
అరే నువ్వు నువ్వు
కాదు, వీళ్ళతో స్కెచ్ చేసుకో. వీళ్ళు వాషింగ్ మూసేటప్పుడు స్కెచ్ చేసుకుంటే నాకు వినిపించింది.
వేసుకున్నారు.
మా ట్వెల్వ్ అవుతుంది ఇప్పుడు, లెవెన్ థర్టీకి వచ్చేది, మస్తు లేట్ అయిపోయింది. మన సామాన్లు పట్టుకొని కొంచెం ముందుకైతే పోవాలి.
వచ్చేస్తుందా హో మన ట్రైన్ ఎట్లా వస్తుంది చూడు, కొర్ర కొర్ర మేన్ వచ్చినట్టు వస్తుంది మనది. కొర్ర మేన్ కప్పని కూడా దానికి వచ్చినట్టు వస్తుంది మామా. ఏ గట్ల ప్రతి సీట్లు నిండుగానే ఉన్నాయి, మన సీట్లు ఉన్నాయా లేవా? ఖర్చు ప్లే ఖర్చు ప్లే. ఏ పోవచ్చు పోవచ్చు. ఏ కాలు కిందేసారు, జాగ్రత్త. బాబాయ్ ఫార్టీ ఫార్టీ గిటి గిటి గిటి. ఏ సన్నిగాడు ఇలా దొర్రిండు. నా అన్నయ్య వాళ్ళు ఉన్నారు. సమోసే
మా మనం వస్తున్నప్పుడే స్లీపర్స్ బుక్ చేసుకున్నాం ట్రైన్ది. జనరల్ అయితే మనం పోలేం, మస్తు మంది ఉంటారు. మనకు పైన సీట్ అయితే ఇచ్చేసిర్రు, ఆరామ్సే అనుకోవచ్చు.
టైం పన్నెండు పద్దెనిమిది అవుతుంది. పోతూనే ఉంటుంది, రేపు పన్నెండు గంటల దాకా పోతూనే ఉంటుంది బండి.
బా
మంచిగా పక్కేసి పన్నాడు మావాడు,
నాకు నిద్రే రావట్లేదు.
కానీ నిద్రే రావట్లేదంట. ఎట్లా ఊగుతాను ట్రైను?
ఇటు ఉంటుంది, అటు పోతుంది, ఇటు వస్తుంది, ఆ కిందికి పైకి కిందికి పైకి
ఇట్లా ఊపితే నిద్ర ఏడ పడుతుందిరా?
పట్టదు కూడా పట్టదు బాబాయ్. గిరి గుంజుతుంది.
ఇది ఎర్రదా? గుంజి చూస్తావా ఏంది? చక్కగా తీసుకుపోతారు పోలీస్ స్టేషన్కి, చదివిస్తారు నేను నాన్న.
ఎందుకు
ఇక ఇజ్జోడిగా కిలికిలి అంటుంది.
అయితే అది గుంజుతుంది. ఎందుకు పెట్టిరు అది మరి?
ఏమన్నా దొంగతనం జరిగినా ఏమన్నా జరిగినా అది గుంజాలి. ఏం ప్రాబ్లం లేకుండా గుంజినావు అనుకో వేసుకొని పోతారు నేను ఇక్కడికి వెళ్ళి.
మా అమ్మ
పని నైట్ పన్నాక గుంజేవు. మా అన్నీ కరెక్టే ఉన్నాయి అన్నావు.
మా గట్టిన టికెట్లు తీసుకోకుండా దొంగతనంగా కూసుర్రా అని టికెట్లు చెక్ చేస్తున్నాడు. మనం ఆల్రెడీ పక్కడబందిగా అన్ని తీసేసుకున్నాం, ఇబ్బంది లేకుండా.
బాబాయ్ నిద్ర రావట్లే.
ఏంది
నిద్ర రావట్లే.
ఓ నానేంది ఏమనిపిస్తుందిరా?
ఏమైందిరా?
మామ మా బుడ్డోడు ఇంటికాంచని బయలుదేరి ట్రైన్ ఎక్కే వరకు సప్పుడు చేయలేదు. ఇక ట్రైన్ ఎక్కి కొంచెం దూరం పోగానే ఇంటికి పోదాం పా అని సొక్కేరుతాడు. ఇక మా అన్నయ్య చూడరా, నీకు టికెట్ లేదు ఏం లేదు, నువ్వు బాత్రూంలో కూర్చోరా అని చెప్పి వాడిని అంటుండు బుడ్డోని. బాత్రూంలో వద్దులే. మామ మొత్తానికైతే తెల్లారింది. అసలు మస్తు సేపటి నుంచి చూస్తున్నా, ఒక్కిల్లు కూడా రావట్లే. ఇక్కడికి ఎట్లొచ్చి పని చేస్తారో అర్థం కావట్లే మామ. ఇక్కడ ఎక్కువగా వేరే పంటలు ఏదో వేసిరు, ఒక్క వరి కూడా కనిపించలే నాకైతే. మామ సరే కానీ ట్రైన్ మధ్యలో మధ్యలో బ్రేక్లు ఎత్తాడు, నాలుగో గేర్ వేసినట్టున్నాడు. మంచి స్పీడ్ మీద పోతుంది, ఒక్కొక్కసారి ముందడ గిల్లా కూడా లేపుతున్నట్టున్నాడు. మామ మధ్యలో మధ్యలో ఎక్కడ నీళ్లు చూసినా దిగి గాలాలో ఎబుద్ధి అవుతుంది. మామ సరే కానీ మీరు ఒక వీడియో చూసిర్రా, అభిలాషే అంటాడు చూసిర్రా, ట్రైన్ లో పోతుంటే స్తంభానికి గుద్దుకొని కింద పడతాడు కదా. అసలు మస్తు దూరం ఉన్నాయి, ఎట్లా గుద్దుకునే అర్థం కాలే.
అభిలాషి
కోయిలకుంట్ల ఏయ్ తీర్రా అప్పలు ఏరా, అప్పలేరా?
ఇగో ఈ వద్దు, ఇది గట్టిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి, నాకు వద్దు.
ఏం గట్టిగా ఉన్నాయి అప్పలు? గట్టిగా ఉన్నాయి ఏంది? ఏ తీ మంచిగా ఉన్నాయి.
ఏ కాలు నాకుందా? ఇగో నాది ఇది, నాది ఇది, నాదేది?
కూర్చో. సంపూర్ణ అమ్ముతారు పొరాలు.
నాకు ఒకటి.
ఇగో ఈ ఊరి నుంచి వస్తారు జమ్మల మడుగు. రాను పోను ఖర్చు ఎంత అవుతుంది?
ముప్పై వేలు
ముప్పై వేలు ఒక్క. ఇది అదే ఊరు. ఇంతసేపు ఆగింది బండి.
ఇది స్పెషల్ ట్రైన్, దీని దారి ఉండదు. రోజు వచ్చిపోయేటోనికి వాడి దారి ఇవ్వాలి, వీడు పండుకోవాలి, వాడు పోయిన తర్వాత వీళ్ళు వేసుకోవాలి, అంతే.
అంతే ఇక
ఇక
మరి వాడు పోయిందా?
వాడు పోయినాక వీడు వండాలి.
వాడు పోలే, వాడు పోయిన దానికి వీడు పండుకోవాల్సింది. వాడు పోయిన చూసి వీళ్ళు వేసి వస్తూనే ఉన్నారు. మళ్ళీ వాడు వచ్చినప్పుడు మళ్ళీ పక్క పెట్టాలి, మళ్ళీ పండుకోవాలి.
దగ్గర దగ్గర నీ తల్లి పదిహేను నిమిషాలు ఆగింది. పదిహేను అర్ధగంట అయిందా?
పదిహేను కాదు గంట, ఎక్కడ గంట
మూడు అయితే బాబాయ్ మనం పోయేసరికి.
ఓ నాయన
అవతల రోడ్డు సిగ్నల్ ఇచ్చిందాక ఇవతల రోడ్డు పోడు.
దాని మాట మాట తీసుకున్నా.
మామ ఏందో అర్థం కావట్లే, మా ట్రైన్ కొంచెం దూరం పోతుంది, పక్కకు మండ పెడతాడు. ఇక మా అన్నయ్యని అడిగితే ఇది స్పెషల్ ట్రైన్ గట్లనే ఉంటుంది అంటుండు. మనకు అపోజిట్ వేరే ట్రైన్ వస్తుందంటే చాలు దీని పక్కకు మండ పెడుతుండు. మామ మీకు ఒకటి చెప్తున్నా, ముసలోళ్ళకి ఇట్లా ఉంటే ఇట్లా పైకి ఎక్కియకుర్రి. గా ఎర్రది పట్టుకొని పైకి ఎక్కుతుంది ఒక ఆమె, అది గుంజిర్రు అంటే ఏమైనా ప్రాబ్లం అయిందేమో అనుకుని పోలీసు వాళ్ళు ఉరుకొస్తారు. మరి మామ ఇటు సైడ్ బాగానే వర్షాలు పడుతున్నట్టున్నాయి, ఎక్కడ చూసినా నీళ్ళే ఉన్నాయి. మనం ప్రజెంట్ కడప దగ్గర ఉన్నాం. మనకు వర్షం కూడా లైట్ గా కొడుతూనే ఉన్నది, ఒకసారి కొడుతుంది ఒకసారి ఆగుతుంది. అసలు మా పక్కన ఉన్న ట్రైన్లు అన్ని ట్రైన్లు బాగానే స్పీడ్ ఉరుకుతాయి, మా ఒక్క ట్రైన్ తప్ప. పెట్రోల్ అయిపోతుందని డౌన్ లో ఇంజన్ ఆఫ్ చేసి పోనిస్తాడు.
సన్నాడు అలిగిండు.
ఇక మా బావ కొడుకు ఏదో అన్నాడని మా అన్నయ్య కొడుకు సన్నిగాడు అలిగిపన్నాడు పైన. పోరగాళ్ళు ఏందో అర్థం కాదు, మా ఉంటారు ఉంటారు పంచాయతీ పెట్టుకుంటారు. మా బావ కొడుకు ఎక్కువ అలగడు కానీ వీడే అలుగుతాడు ఎక్కువ.
ఏం చేస్తున్నావు? వదులుతానావా లోపల? వదిలినావా?
పోసినావా? నింపు పోసినావా? Very good. నింపలేదు కదా దాన్ని, రెండు సుక్కలు ఇడిచినావు అంతే.
మామ నిన్న ఎనిమిది గంటల నుంచి పోతూనే ఉన్నాం, పోతూనే ఉంది. అది ఎటు తీసుకుపోతుందో అర్థం కావట్లే. అసలు తిరుపతి వస్తుందా రావట్లేదు అని తేపకోసారి తలకాయలు బయటికి పెట్టి చూస్తాను. వర్షాలు పడి వాతావరణం మాత్రం మస్తు కూల్గా ఉన్నది. సరే కానీ తిరుపతికి ఫస్ట్ టైం పోతున్నా, నాకైతే మస్తు అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఇట్లాంటి జర్నీలు కూడా చేయాలి, పానం అయితే ప్రశాంతంగా ఉంటది.
తింటూనే ఉన్నారు. వీడు ఇది తింటాడు, మామ ఏమో తింటాడు,
అటుకులు
మనకు మాత్రం ఇచ్చారు దవడలన్నీ పోతున్నాయి తిని తిని.
బాబాయ్
టైం ఎంత అవుతుంది చూపి? పన్నెండా?
మామ మిర్యాలగూడలో నైట్ పన్నెండు గంటలకు ట్రైన్ స్టార్ట్ అయితే తెల్లారి మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. ఇంతవరకు దిగలే మేము, ఇంకా పోతూనే ఉన్నాం.
తిని మంచిగా.
అమ్మా
బాయ్. అర్ధగంట అవుతుంది బండి ఆగి,
మన ఏ ట్రైన్ వచ్చినా మన ట్రైన్ ఆపుతారు,
పక్కకు పెట్టి పంటాడు.
మనది పక్క పెడతారు, మిగతా ట్రైన్ పంపిస్తారు.
మనం పైసలు ఇవ్వలేదా?
ఏమో మరి
అమ్మా అవి చూడు అయిపోతూనే ఉన్నాయి మంది ట్రైన్లు, మన ట్రైన్లో పోతలేదు.
ఏది వచ్చినా మనం అడ్జస్ట్ కావాలన్నా? వాళ్ళు ఒకసారి అడ్జస్ట్ అయితే ఏమవుతుంది?
ఏమో అదే అర్థం కాదు. ఇప్పటికి నాలుగైదు సార్లు ఆపిండే,
ఫస్ట్ అన్ని ట్రైన్లు అంటే పంపిస్తాను, మన ట్రైన్ మాత్రం ఆపుతాడు.
అది మళ్ళీ ఆగింది. అయ్యా ఉన్నావా అయ్యా? ఇది రేణిగుంట అండి, ఇదేనారా? రేణిగుంట వచ్చేసినాం.
మామ మన దోస్తులు మధ్యలో మధ్యలో కనిపిస్తారు, చేపలు పడుతూనే ఉన్నారు కాలువల.
ఒలబెట్టి కూర్చుంటేనే ఏదిరా గాడ మిసిలింది ఒకటి. మరి భలే పెద్దది గారా రైల్వే స్టేషన్, మొత్తం జంక్షన్ మామూలుగా లేవు.
మామ గిట్లనే ఎవరు చెప్పారు మామ, లైఫ్ అంటే ఏందో తెలుస్తుంది, జనరల్ ట్రైన్లు ఎక్కురని. వామ్మ ఆయన ఎవరో కానీ దవడకేసి నవ్వుతూనే ఉన్నాడు. దీంట్లో ఎక్కితే బయటికి రాకముందుకే ఊపిరి ఆడక సత్తామంటుంది. ఆ కిటికీల పక్క మడి కూర్చున్నాడే జర బతుకుతాడు. దాంట్లో కూర్చుంటే మామ ఒకరి గాలి ఒకరు బీడ్చుకోవాల్సిందే. మామ అటు ఇటు చేసి తిరుపతి వచ్చేసినాం.
అన్ని ప్యాకప్.
ప్యాకప్. దిగండి దిగండి, చిన్న తీరరే పడేవు.
మనం ట్రైన్ దిగి కొంచెం ముందుకు వచ్చిన దగ్గర అంతా ఫ్రీగా పాలు పోస్తురా.
రావడం రావడంతో రావడం రావడంతో దేవుడు ఏం చేసిండంటే, వేరే అలసిపోయి వచ్చారు ఫస్ట్ పాలు తాగు రా అన్నాడు.
మంచిగా ఉందానే? మంచిగా ఉంది.
దేవునికి తెలుసు ఏ టైంలో ఏమి ఇవ్వాలో అని,
ఇవన్నీ మోస్తానమని ఈ లగేజ్ మొత్తం.
కొంచెం బూస్టప్ ఇస్తాడు అన్నట్టు.
ఈ టోకెన్ల గురించే కదా పోయేదంతా.
ఆధార్ కార్డు ఉందా?
ఉన్నది ఉన్నది, ఫోన్లో ఉంటే సరిపోద్దిగా.
ఏ లేదు, ఒరిజినల్ ఉండాలి.
మామ టోకెన్ల కోసం లైన్ నిలబడాల్సింది ఎవరైనా. ఇక అట్లనే మన సబ్స్క్రైబర్ కూడా వచ్చిండు, బావతో మాట్లాడుతుండు. ఇంకా ఇక్కడ మస్తు మంది ఏమంటారు అంటే పబ్లిక్ తక్కువ ఉన్నారని చెప్తున్నారు. లైన్ చిన్నగా కదులుతుంది, మంది తక్కువనే ఉన్నారు అంటారు. చూస్తే మాత్రం మస్తు మంది ఉన్నారు అనిపిస్తుంది. మామ టోకెన్ల కోసం ఈ లైన్ తిరగడానికి మూడు గంటలు పట్టింది. మా దూపైతుంది అనే లోపే ఇక్కడ మంచులు కూడా ఇస్తారు. మామ సరే కానీ ఈ భలే గట్టిరు లైన్ ఎమ్మడి పోవాలని. ఇక ఈ లైన్ తిరగంగానే మొత్తం అయిపోయిందిలే అనిపిస్తుంది, కానీ ఇక అసలు అయిపోవట్లేదు. తిరుగుతా అంటే తిరుగుతూనే ఉన్నాం చుట్టూ. అంటే పబ్లిక్ ఎక్కువ ఉన్నారు కదా మామ, అందరిని ఒకటేసారి వదిలిపెడితే తొక్కుకుంటారని కొందరు కొందరిని వదిలిపెడతారు. ఇక్కడ లాకేసి చూసిరా. ఇక మనల్ని మొత్తం ఎన్నుకున్నారు, మనం మాత్రం ముందట ఉన్నాం. ఇక మనం ముందట ఉండేసరికి మనల్ని వదిలిపెట్టిరు, మా అన్నయ్య వాళ్ళని లాకేసి పెట్టిరు అక్కడ. నేను మా అన్నయ్య కొడుకు ఇగో కీర్తి ముగ్గురం కలిసి వచ్చినాం బయటికి. మామకి ఇక్కడ ఆధార్ కార్డు చూపిస్తే జస్ట్ ఫోటో తీసుకొని మనకు టోకెన్ ఇచ్చేస్తారు. మన దగ్గర పైసలు ఏం తీసుకోరు, ఫ్రీగానే ఇచ్చేస్తారు. ఇక రూమ్ కోసం అయితే మా బావ మాట్లాడుతున్నాడు. ఇక మన సబ్స్క్రైబర్ అయితే మన కోసం వచ్చేసిండు. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నాయి రూమ్స్ నేను తీసుకుపోతా అని చెప్పి తీసుకుపోతుండు. మామ మనం ఫస్ట్ అయితే రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయి పనుకొని తెల్లారి మార్నింగ్ వెళ్ళిపోవాలి. మనకు తెల్లారి ఆరు గంటలకు దర్శనం స్టార్ట్ అవుతుంది. మనం ప్రజెంట్ తిరుపతిలో ఉన్నాం. రేపు ఈవినింగ్ తిరుమలకి వెళ్ళిపోవాలి. అంటే తిరుపతి వేరు తిరుమల వేరు. మామ ఇక్కడనే నైట్ పనుకున్నాం. నెక్స్ట్ డే అందరం తయారైనా వెళ్ళిపోవడానికి. మనం కూడా దేవుని దర్శనం తీసుకుంటే ఒక పని అయితే అయిపోతుంది. మనం కొండ మీదకి పోదానికి మనోడు వెహికల్ అయితే మాట్లాడుతుండు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఫస్ట్ టైం మనం వచ్చుడు. ఇక్కడనే ఒక సబ్స్క్రైబర్ మన మామ ఉన్నాడు కాబట్టి జర హెల్ప్ అవుతుండు. ఇక వెహికల్ అయితే మాట్లాడిండు. మొత్తం తయారై పైనుంచి కిందికి దిగినాం. మనం దేవుని దగ్గరికి నడుచుకుంటూ కూడా పోవచ్చు, కాకపోతే మన మామ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు ఉన్నారు, కొంచెం ఏజ్డ్ పర్సన్స్, అంత పైకి నడవలేరు కాబట్టి మనం వెహికల్ మాట్లాడుకున్నాం. చలో స్టార్ట్. ముందు ముందు మొత్తం చూపిస్తా చూడు మామ ఎట్టెట్లా పోతున్నాం ఏంది కథ అని. బాబాయ్ అక్కడికి పోతానికి ఎంతసేపు పడుతుంది బాబాయ్ మినిమం
ఈజీగా forty five minutes one hour పడుతుంది అన్నాడు.
ఇక్కడ నుంచి అని?
ఇక్కడ నుంచి గంట వేసుకున్నా నాలుగు గంటల వరకు రీచ్ అవుతాం వాడికి.
మనం నిన్న ఎన్ని గంటలకు వచ్చినాం మనం ఇక్కడికి? అసలు
నిన్న దిగుడు ఒంటి గంట దిగినాం మనం,
నిన్న ఇక్కడ మధ్యాహ్నం ఒకటి ఒకటి గంటలకు దిగినాం.
ఒంటి గంట దిగినాం.
అసలు స్టార్ట్ అయింది రేపు పన్నెండు గంటలకు స్టార్ట్ అయినాం.
పన్నెండు గంటలకు స్టార్ట్ అయినాం, దిగేసరికి ఒంటి గంట అయింది.
నైట్ పన్నెండు గంటలకు ఒంటి గంట అయింది.
ఒంటి గంటకు లైన్లో నిలబడితే నాలుగున్నరకు బయటకు వచ్చినాం.
ఏ టోకెన్ కోసం?
ఓకే, మూడున్నర గంటలు దేవుడిని అక్కడనే చూసినాం మనం. దేవుడిని చూడాలంటే అంత ఆషామాషి కాదు, ఎన్నో కఠోర దీక్షలు తీస్తే కానీ దేవుడు దేవుడు ఒప్పడు.
వామ్
ఇది ఫస్ట్ ఘట్టం. నెక్స్ట్ ఘట్టం పైకి వెళ్ళిన తర్వాత మినిమం ఆడ దేవుని అదృష్టం మంచిగా ఉంటే, దేవుని అదృష్టం కాదు మన అదృష్టం మంచిగా ఉంటే, మన అదృష్టం మంచిగా ఉంటే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్లో దర్శనం అయితే మహా మంచి సంతోషం.
తొందర అవుతుంది. సారీ.
మనం ఒక్కొక్కసారి పది గంటలు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి మనకు.
ఓ నాయనా,
కానీ ఈ టోకెన్ వచ్చిన కంచి అయితే నేను రాలేదు. అప్పుడెప్పుడో రెండు వేల పదహారులో పదిహేడులో వచ్చిన.
ప్రస్తుతానికి పెట్రోల్ పంప్లోకి వచ్చాం.
ఇది లెక్క ప్రకారం అయితే వీళ్ళ వీళ్ళు చెప్పే ప్రకారం అయితే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్లో కంప్లీట్ అవుతుంది అంటారు.
ఫోర్ ఫైవ్ అవర్స్లా.
ఆ దర్శనం చేసుకున్నాం అంటే కదా హ్యాపీ
మామ ఇంతసేపు బండిలో పెట్రోల్ కొట్టించుకున్నాం, మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం ఇప్పుడే.
వస్తున్నాం ఆల్రెడీ.
లేపాక్షి ఇది అదే ఎంట్రన్స్, అది అటు నుంచి బస్ స్టాండ్ నుంచి ఎంట్రన్స్.
మనకి ఇప్పుడు తిరుపతి నుంచి తిరుమలకి వెళ్తున్నాం. తిరుమల అనేది పెద్ద సిటీ మామ, పైన గుట్ట మీద. ఇప్పుడు సపరేట్ కొండ మీదకి పోతున్నాం. ఇరవై రెండు కిలోమీటర్లు ఏముంటది పైకి. ఇక ఎంట్రన్స్ లో స్టార్టింగ్ మొత్తం బండ్లన్నీ చెకింగ్ ఉంటది. బండ్లలో సంచులు గించులు ఏమున్నా మొత్తం దింపుకొని నడవాలి. నడుచుకుంటా కొండ మీద కాదు మా, ముందట చెకింగ్ చేసిన తర్వాత మళ్ళీ బండి ఎక్కొచ్చు. మొత్తం ఎట్లా చెక్ చేస్తారో మీకు కూడా ముందు చూపిస్తా.
తక్కువ పర్లేదు మరి. ఎన్ని రోజులు ఎన్ని రోజులకు చదువుకొచ్చినా అర్థం కావట్లే. మొత్తం చెకింగ్ కుర్సులా ఎవరికి ఇయ్యడు, మొత్తం వీడియో గుంజుకుంటాడు. కొడుతున్నా ఆల్రెడీ.
మామ చెకింగ్ మొత్తం అయిపోయింది. లొకేషన్ మాత్రం అద్దరిపోయింది. ఆ చెకింగ్ లో గుట్కాలు, పాన్లు, సిగరెట్లు ఎయ్యి అలవ్ లేదు. గట్లనే పైకి ఏమన్నా తీసుకుపోతారా అని చెక్ చేస్తారు.
అసలు దేవుని దగ్గరికి ఎంత మంది పోతురు అంటే అంత మంది పోతురు. మా వెహికల్ అయితే ఘోరంగా వస్తున్నాయి.
మామ నాకు తెలిసి దేవునికి అసలు ఖాళీ కూడా ఉండదు అనుకుంటా, ఇంతమంది బాధలు వినాలి. అసలు కొండ మీదకి పోతుంటే బయట లొకేషన్లు మాత్రం వేరే లెవెల్ ఉన్నాయి. అసలు ఎట్లా చేసిరో ఏం కాదో మామ, ఇదంతా చూసిన తర్వాత బుక్కులు చదవాలనిపిస్తుంది. ఎటు చేరి మనం ఇంటికి పోయిన తర్వాత దీని గురించి తెలుసుకుందాం. మామ మనం ఫస్ట్ తిరుపతి రావాలి. తిరుపతి వచ్చిన తర్వాత టోకెన్లు తీసుకోవాలి. ఆ టోకెన్లు కూడా పోగానే ఇయ్యరు, బొచ్చ టైం పడుతుంది, మస్తు మంది ఉంటారు కాబట్టి. ఆ టోకెన్ మీద టైం ఉంటుంది, ఆ టైం నుంచైనా దర్శనం స్టార్ట్ కావాలి. మనం కింద వెహికల్ మాట్లాడుకొని ఇట్లా పైకి ఎక్కాలి. పైకి ఎక్కిన తర్వాత పైన ఒక రూమ్ తీసుకోవాలి, అది కూడా గవర్నమెంట్ వాళ్ళదే. ఆ రూమ్స్ కోసం కూడా లైన్ లో నిలబడాలి. రూమ్స్ కూడా రేట్ ఏమి ఉండదు, యాభై రూపాయలు ఏమి ఉండదు రూమ్. మామ నాకు ఈ జీప్ లో పోతుంటే ఏదో ఆకాశం మీదకి పోయినట్టే అనిపిస్తుంది. బైక్ల మీద పోతుంటే ఆక్కుంటా ఆక్కుంటా పోవచ్చు. కొన్ని కొన్ని ఫోటోలు కూడా తీసుకోవచ్చు మంచి మంచి లొకేషన్ల దగ్గర. ఇట్లా వెహికల్స్ మీద పోతుంటే మాత్రం చూసుకుంటా పోవడే, చేసేదే ఉండదు. మన ఇక్కడ దేవుణ్ణి చూడడానికి వేరే వేరే స్టేట్ నుంచి వేరే వేరే కంట్రీస్ నుంచి కూడా వస్తారు. అసలు హైలైట్ ఏంటంటే ఇక్కడ నేమ్స్ తమిళ్ ఉన్నాయి, ప్లస్ తమిళ కూడా ఎక్కువనే ఉన్నారు. సరే దాని గురించి పక్కకు పెడితే గుట్ట మించి నీళ్లు కారుతున్నాయి. అసలు ఇక్కడ కోతులే లేవు, మొత్తం కొండెంగలే ఉన్నాయి. మా బండి అయితే ముందుకు పోతూనే ఉన్నది, వేరే ప్రపంచానికి పోయినట్టే పోతుంది. మీరు కూడా రావాలనుకుంటే ఒక్కసారి ఇక్కడికి రారు మామ, మస్తు అనిపిస్తుంది. మొత్తం దగ్గర దగ్గర మొత్తం మబ్బుల మీదకి వచ్చేసినాం. మామ మీకు ఇంకా పైకి ఎక్కేది కొన్ని కొన్ని చూపించలేదు, లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి అటు ఇటు చేసి పైకి అయితే ఎక్కినాం. ఎటు తీసుకుపోతుండో తెలియదు, మనకు కూడా కొత్త. పైన చూడ్డానికి మాత్రం పెద్ద సిటీ ఉన్నది. ఇక్కడ ఒక మామ చెప్తుండే ఎడిపోయినా యాభై కిలోమీటర్లు ఇండ్లే ఉంటాయంట. మనం మొత్తం పైకి ఎక్కిన తర్వాత గుట్ట మీద ఉన్నాం, కళ్ళు తిరుగుతాయి అన్న ఫీల్ కూడా ఉండదు. మనం నార్మల్ గా కిందనే తిరుగుతున్నట్టు ఫీల్ ఉంటది. మన సబ్స్క్రైబర్ మామ బండేసుకొని వచ్చిండు పైకి, పాపం మన కోసం బాగానే కష్టపడుతున్నాడు. కానీ ఒకటి చెప్పాలి మామ, కిందున్న కంటే పైకి ఎక్కిన తర్వాత మస్తు కూల్గా ఉన్నది. చలి ఘోరంగా పెడుతుంది, అందరు స్వెటర్లు వేసుకుర్రు. నిజంగా చెప్పాలంటే మొత్తం సెంట్రలైజ్ పెట్టినట్టే ఉన్నది.
మామ సరే కానీ ఫస్ట్ అయితే గుండు కొట్టించుకోవాలి. యో రైట్, ఏదిరా చెప్పేదిరా ఒక చెప్ప రై శశి. ఒకటి ఈడ పెట్టినావా, ఇంకోటి ఏది? నైంటీ త్రీ పక్కన ఒక చెప్పు పెట్టిండు. ఇంకోటి ఏదిరా రే? కాలికే ఉంది ఒకటి. ఇంకో చెప్పు ఎడదలిగిస్తాడు. రెండు చెప్పులు ఒకటి ఫిఫ్టీ త్రీ కాడ ఒకటి.
అది
అది పవరు.
మా దీనికి స్టోరీ కూడా ఉన్నది, ఒక షార్ట్ వీడియో కూడా ఎత్తా. ఎందుకు దూరం దూరం పెట్టినావు చెప్పులు? ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువ రేటు పెట్టి చెప్పులు కొన్నప్పుడు ఇట్లా దేవుని గుడికి వచ్చి ఒక చెప్పు ఒక దగ్గర వేయాలి, ఇంకో చెప్పు ఇంకో దగ్గర వేయాలి. అప్పుడు చెప్పులు కూడా ఎవ్వరు దొబ్బుకొని పోరు. ఇప్పుడు మన షూ కూడా అట్లనే ఇచ్చినాం. ఇగో మన షూ ఇన్నే ఉంది ఒకటి, ఇంకోటి కిందనే ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. శశిగాడు వీడు గుర్తుపట్టే గుర్తుపట్టరు. మామ దేవుని దగ్గరికి వచ్చి మా సన్నిగారు తప్ప అందరం గుండ్లు కొట్టించినాం. ఇప్పుడు మనం ఫస్ట్ టోకెన్లు పట్టుకొని దేవుని దగ్గరికి పోవాలి. ఇక ఫోన్లు కూడా ఎంట్రీ ఉండదు లోపలికి.
ఆంచి పంపిస్తాడు అడుగు టోకెన్ చూస్తే.
మామ టైంకి ఇప్పుడు ఎనిమిది ఏమో అవుతుంది నైట్. ఇక మన సబ్స్క్రైబర్ మామ కిందికి అయితే వెళ్ళిపోతాడు, మనం అయితే లోపలికి వెళ్ళిపోతాం. మనం ఫోన్లు లోపలికి అలో ఉండదు కాబట్టి లోపల వీడియో కూడా తీయలేదు. నైట్ పదకొండున్నరకు దేవుని దర్శనం అయింది. అమ్మ తోడే చెప్తున్నా మామ, గూస్ బంప్స్ వచ్చినాయి దేవుని చూడంగానే. అంటే ఎట్లుంటది అంటే మనల్ని చాలా మంది ఉంటారు, వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి పోవాలి. లోపల చీకటి ఉంటుంది, దేవుడు మాత్రం హైలైట్ కనిపిస్తాడు. ఇక మేము దేవుని దర్శనానికి దోతులు కట్టుకుంటే మంచిగా ఉంటుందని కొనుక్కున్నాం. ఇంత పలచగా ఉన్నాయి మామ, లైట్ ఎల్క్ మొత్తం కనబడుతున్నాయి. ఇక మా బావ కొడుకు చూడరు ఇటాడు దోతు తీసిపోతుందని మొత్తం చెక్కిండు లోపలికి. ఇక ఆ చలికి తువాల ఎండ సెకేసినట్టే కట్టిండు చెవుల చుట్టూ. కానీ ఎన్ని చెప్పు దోతులు మాత్రం జర మందంగా చేయాలి, ఇంత పలచగా ఉంటాయమ్మా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చిన్న పిల్లలకి లేడీస్ కి సపరేట్ లైన్ ఉంటే మంచిగా అనిపించింది. అందరూ ఒకటేసారి అయ్యేసరికి మొత్తం నెట్టుకుంటా నెట్టుకుంటా పోవాల్సి వచ్చింది. కానీ అందరూ ఒకే దగ్గర లైన్లు కట్టుకుంటా పోవడం ఇబ్బంది అనిపించింది. ఇక సరే కానీ మా చేపలు గట్టిగా పడాలి, మీ అందరం మా సబ్స్క్రైబర్లు అందరూ మంచిగా ఉండాలని మొక్కుకున్నా మామ. చలో రైట్, ఇక మనం ఎట్లా పోయినాం అట్లా రిటర్న్ బస్ ఎక్కి ఇంటికి వచ్చినాం.
ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేయని సన్నిగాడ ముఖం వచ్చింది. ఓ చాయ్ తాగుతా, చాయ్ తాగకుండా ఆగా.
మామ చలో రైట్, మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.